శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచండి. వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరులను, సేవకులను, సేవకురాండ్రను, సంఘమును, విశ్వాసులను దీవించి మహిమ పొందుమని యేసు క్రీస్తు పేరట ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ఈ లోకములో మానవులందరినీ రక్షించుట కొరకై తండ్రి అయిన దేవుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకంలోకి పంపినట్లుగా గలతీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో చూడగలం. గలతీ సంఘాన్ని తెలియజేస్తూ తను రాస్తున్నటువంటి మాట, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. కాలము పరిపూర్ణము అనగా మానవులను పాపం నుండి విమోచించడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. పాప విమోచకుడు, పాపరహితుడు, పాపిని పరిశుద్ధునిగా మార్చగలిగిన దేవుడు లోకంలో జన్మించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా మన పాపలను ఒప్పుకొని ప్రభువునందు విశ్వాసముంచి రక్షింపబడి క్రీస్తు యేసు దేవుణ్ణి అంగీకరించి ఆయన కుమారులుగా, కుమార్తెలుగా లోకములో, సంఘములో, సమాజంలో వర్ధిల్లాలి. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి కృప మనందరికి అనుగ్రహించి నడిపించి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రం చెల్లిస్తూ యేసయ్య పేరిట ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించునుగాక. ఆమేన్.